ఈరోజు అన్న నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం లాగే ఆనవాయితీగా విశాఖ తూర్పు నియోజకవర్గంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా భారీ సంఖ్యలో పాల్గొని ఈ రక్తదాన శిబిరాన్ని జయప్రదం చేస్తున్నారు. అదే రకంగా ప్రతి సంవత్సరం లాగే తూర్పు నియోజకవర్గంలో అన్న నందమూరి రా తారక రామారావు గారి మీద అభిమానంతో తొమ్మిది రోజులు సేవా కార్యక్రమాలు నిర్వహించబడతాయి. అందులో మెడికల్ క్యాంపులు, పేదలకు దుస్తులు పంపిణీ, మన చెత్త రిక్షాలు, అంగవికలులకి సైకిల్ ట్రైస్కిళ్ళు, అదే రకంగా అనేక కార్యక్రమాలు ఈ తొమ్మిది రోజులు విశాఖ తూర్పు నియోజకవర్గంలో నిర్వహించడం జరుగుతుంది.